చెప్పండి అన్న, డబల్ బెడ్రూమ్ ఇస్తామంటున్నారు కదా, మరి అందులోకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇదంతా ధర్నా చేస్తున్నారు?
మేము లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్న ఇల్లులు ఈరోజు మమ్మల్ని రోడ్డు పాలు చేస్తుండే. రోడ్డు మీద ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు సార్, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు. మేము ఇల్లు లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్న వాళ్ళకి మాకు మూసి పేరుతోటి మాకు గెంటేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయమా? మా పిల్లలు జల్లలు చదువులు సంధ్యలు అంటే ఇక్కడనే ఉన్నాయి. మాకు ఇప్పుడు తీసుకపోయి అడవిలో డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే అవసరమా మాకు డబల్ బెడ్రూమ్? మాకు ఇల్లు లేవా? మాకు అన్నీ ఉన్నాయి, మాకు ఏది లేదని చెప్పండి. ఈరోజు మూసి పేరుతోటి మమ్మల్ని అభివృద్ధి అని చెప్పేసి మమ్మల్ని గెంటేస్తున్నారు. ఇదేం న్యాయం? మేము మాత్రం న్యాయం సీఎం గారికి. ఆయన అట్లనే ఉండమనండి, బెడ్రూమ్ పెట్టుకొని, టూ బెడ్రూమ్స్ పెట్టుకొని. అరే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, రోజు రోటీ చేసుకునేటోళ్ళు మేము, ఇళ్ళల్లో పని చేసుకుంటోళ్ళు మా ఇళ్ళల్లో. ఇంతవరకు మాకు న్యాయం జరుగుతలేదు.
కలెక్టర్ని కలిసిరా మీరు మరి?
ఇప్పుడే దాని గురించే వచ్చినాము, వచ్చి కలుద్దామని. అందుగురించే కదా ఈ ధర్నా.
మరి కలెక్టర్ని కలిసే క్రమంలో ఈ పోలీసులు అంతా బందోబస్తు అంత ఎందుకు పెట్టిర్రు అన్నట్టు ఇక్కడ?
ఏమి వాళ్ళది ఉంటుంది, వాళ్ళ అధికారం ఉన్నది, వాళ్ళ చేతిలో పని.
అంటే కంచెలు లేని ప్రభుత్వం అన్నారు కదా, కంచెలు లేని ప్రభుత్వం అయినప్పుడు మరి నేరుగా కలవచ్చు కదా, మీరు బాధితులు అనేటోళ్ళు అధికారులు నేరుగా కలవచ్చు, ఎందుకు ఆపుతున్నారు?
ఇప్పుడు అధికారులు వాళ్ళు కాబట్టి అధికారుల భయంతో ఈరోజు పోలీసు వాళ్ళు వచ్చేసారు వీడికి. అసలు ఆయన దొంగతనం చేయలేదంటే ఇక్కడ పోలీసు వాళ్ళని బెటర్ కదా, మేము డైరెక్ట్ లోపలికి పోతాము. ఇంతమంది పోలీసులు అవసరమా? ఈ పేదవాళ్ళ కడుపు కొడుతున్నారు, ఇప్పుడు ఈపులు వాళ్ళ కొట్టుతున్నారు. ఇదేనా? ఇది ఎక్కడ న్యాయం సార్ ఇది? మరి ఇది టూ మచ్ ఉంది సార్.
ప్రజాపాలన ప్రజాపాలన అని అధికారంలోకి వచ్చి ఇప్పుడు కూడా ప్రజాపాలన నడుస్తుంది అన్నాడు. నిజంగానే మరి ప్రజాపాలన
ఎస్, ప్రజాపాలన నడుస్తుంది, బాగా నడుస్తుంది. పేదోనికి అన్యాయం చేసేయడమే ప్రజాపాలన. ఏడ ఏడ ప్రజాపాలన నడుస్తుంది? పేదోని కడుపు కొట్టుమని చెప్పిండా చెప్పండి? పేదోని కడుపు కొలుతున్నారు. ఏం సార్ ఇది? ప్రజాపాలన అంటే ప్రజలను ఆదుకోవడము, కానీ ప్రజలను రోడ్డు మీద వాడేసే పాలన కాదు కదా. ఒక్కరోజు కులుకు లేదు వాళ్ళ కంటికి.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు?
రెండు నెలల నుంచి సార్, రెండు నెలల నుంచి విన్నారా
అంటే అధికారులు కానీ ఎవరన్నా నచ్చి మరి మీ ఇల్లు కూలేస్తామని నిజంగానే చెప్పిర్రా?
చెప్తున్నారు. పదకొండు వందల యాభై నాలుగు ఇల్లులు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు గుర్తించినని చెప్పి ఐదు డిపార్ట్మెంట్లు మా బస్సీకి వచ్చినాయి. ఇవా ఈ ఇల్లులు ఉన్నాయని మార్కులు పెడుతున్నారు. ఈ విధంగా చేస్తుంటే మేము ఎట్లా వండుకుంటాం, ఎట్లా తింటాం చెప్పండి?
అంటే గతంలో వాళ్ళే చెప్పారు కదా, కట్టిన నివాసించే ఇండ్లలో కూల్చోమని అన్నారు. మరి
చెప్పిర్రు, కానీ పక్కన చూస్తే అన్ని కూల్చుకుంటూనే వస్తున్నారు.
ఓకే, మూసి డెవలప్మెంట్ కూడా నగర అభివృద్ధి అయితే అటో దాంతోపాటు సుందరీకరణ అయితే అంటున్నారు. మరి ఆ సుందరీకరణ మీకు అవసరమేనా?
సుందరీకరణ చెయ్యండి, మేము కాదనట్లేదు, కానీ గరీబ్ వాళ్ళు ఇల్లులు తీసేసి సుందరీకరణ అంటే ఇదే మాత్రం న్యాయం అవుతుంది?